నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు అవినీతి కేసులు అయితే పెరిగిపోతూ ఉన్నాయి. కువైట్లో ఉన్న ఉద్యోగస్తులు మనం చూసుకుంటే జీతాలు తీసుకుంటూ ఉన్నా సరే అవినీతికి పాల్పడుతూ ఉన్నట్లు కువైట్ అవినీతి నిరోధక శాఖ కూడా వెల్లడించడం జరిగింది. అలాగే తాజాగా మనం చూసుకుంటే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని రెసిడెన్సీ వ్యవహారాల విభాగానికి చెందిన ఇద్దరు మహిళా ఉద్యోగులు ఒక ఫైల్ను క్లియర్ చేయడానికి లంచం తీసుకోవడం జరిగింది. దీంతో ఈ విషయం పై అధికారులకు తెలియడంతో ఇద్దరు మహిళలను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని general administration of residency affairs విభాగం అరెస్టు చేయడం జరిగింది. విధి నిర్వహణలో లంచం తీసుకున్నట్లు కేసు నమోదు చేయడం జరిగింది. అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత అధికారులకు కేసును బదిలీ చేసినట్లు అధికారులు వెల్లడించడం జరిగింది. కువైట్లో ఈ మధ్యకాలంలో మనం చూసుకుంటే అవినీతి కేసుల్లో కువైటీ మహిళా ఉద్యోగులు కూడా అయితే అరెస్ట్ అవుతూ ఉన్నారు. చాలా కాలంగా మనం చూసుకుంటే పురుషులు యొక్క అవినీతి కేసుల్లో అరెస్ట్ అవుతూ ఉంటే తాజాగా మహిళలు కూడా అయితే అరెస్ట్ అవుతూ ఉన్నట్లు స్థానిక మీడియా వెల్లడించడం జరిగింది. కువైట్ ప్రభుత్వం కువైట్లో ఉన్న పౌరులకు అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నా సరే ఇలా అవినీతి కేసులు రోజు రోజుకు పెరుగుతూ ఉండడం కువైట్ అభివృద్ధిపై ప్రభావం చూపే అవకాశం ఉందని చెప్పి నిపుణులు, విశ్లేషకులు కూడా తెలియజేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో కువైట్లో అవినీతిని కట్టడి చేసేందుకు కువైట్ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో అందరం వేచి చూద్దామన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.